ఈ మీడియా సమావేశానికి గౌరవ పెద్దలు, గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు శంకరన్న గారు, అట్లాగే మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. ఈ సమావేశాన్ని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో గత వారం పది రోజులుగా ట్రోల్ అవుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ ఫోన్ ట్యాంపరింగ్ విషయం అనేది మీకు అందరికీ తెలుసు. నాకు తెలిసి స్వాతంత్రం తర్వాత ఎక్కడో ఈ దేశాన్ని విఘాతం కలిగించే ఉగ్రవాదులకు, లేదు ఈ సమాజాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేసే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టెర్రరిస్టులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఈ భారతదేశానికి ముప్పు కలగకూడదు, ప్రజానికానికి రక్షణ కల్పించాలి, వ్యవస్థకు భంగం కలగకూడదని చెప్పేసి అదేదో మూడో కంటికి తెలియకుండా ఎవరికో వారికి సమాచారం తెలుసుకునేటువంటి పరిజ్ఞానం రక్షణ శాఖకు, ప్రధానంగా పోలీస్ యంత్రాంగాన్ని చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండుండేది. కానీ దురదృష్టవశాత్తు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటువంటి సందర్భంగా రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారని చెప్పేసి తెలుసుకోవడంలో భాగంగా ఈరోజు వ్యక్తిగత స్వేచ్ఛను హరించే పద్ధతిలో భార్యాభర్తలు ఏం మాట్లాడతారని చెప్పేసి అని కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి పరిస్థితిని ఈరోజు పోలీస్ యంత్రాంగం బయటపెట్టింది. భార్యాభర్తలు ఏం మాట్లాడతారు, అన్నదమ్ములు ఏం మాట్లాడతారు, అక్కాచెల్లెలు ఏం మాట్లాడతారు అనే విషయాన్ని చాలా హేయమైనటువంటి పద్ధతిలో వ్యక్తిగత స్వేచ్ఛను, వ్యక్తిగత ఒక తన భావాజాలాన్ని వ్యక్తపరిచే పరిస్థితిని కూడా బందీ చేసినటువంటి పరిస్థితిలో ఈరోజు కేటీఆర్, కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడ్డారు. యావత్ ప్రపంచ దేశాల్లో కూడా ఇలాంటి చర్యలు తీవ్రమైనటువంటి పద్ధతిలో ఖండిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు ఉన్నటువంటి మేధావులు దీన్ని చాలా వ్యతిరేకిస్తా వ్యతిరేకిస్తున్నారు. ఇది కాక ఎంత దుర్మార్గం, ఈరోజు వచ్చినటువంటి ట్రోలింగ్ ఇంకోటి ఏంటంటే, సినిమాలో నటించే హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాంపరింగ్ చేసినని చెప్పి చెప్తా ఉన్నారు. సినిమాలో హీరో హీరోయిన్గా నటించే ఆనందపరిచే పద్ధతిలో ఉన్నటువంటి హీరోయిన్లు వాళ్ళని కూడా ట్రో ట్రాలింగ్ చేయడం అంటే వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నన్ను తెలుసుకోవడానికే ఈ చర్య తీసుకున్నారు.
దాని మూలంగా వార్తలు వస్తూ ఉన్నాయి. వాస్తవం లేదో తెలియదు కానీ కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి, విడాకులు తీసుకున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినందుకు ఈ కేటీఆర్ కేసీఆర్ విధానాన్ని ఎండగట్టే పద్ధతిలోనే మహా న్యూస్ కానీ, మిగతా ఏబిఎన్ కానీ, ఈనాడు కానీ అందరూ ఆల్ మీడియా సంస్థలు మొత్తం ఈరోజు వాళ్ళ బండారాన్ని బయట పెట్టే సందర్భంగా తెలంగాణ సమాజంలో ఇటువంటి దుర్మార్గులు ఉన్నారు టీఆర్ఎస్ పార్టీలో, వీళ్ళు ముఖ్యమంత్రులు అని చెప్పేసి అని బయట ప్రపంచాన్ని చాటి చెప్పే పద్ధతిలో, బయట ప్రపంచాన్ని మేల్కొల్పే పరిస్థితిలో ఈ దుర్మార్గాన్ని ఎండగడతా ఉంటే మనం చూసినాం. నిన్న కాదు మొన్న మహా టీవీ పైన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకులు బాటంగానే ఇటువంటి ప్రచారం చేస్తే మేము సహించామని చెప్పేసి అని పెద్ద పెద్ద రాళ్లతో రాళ్లతో దుర్మార్గమైనటువంటి పద్ధతిలో కార్యాలయాల పైన, యంత్రాల పైన, మీడియా మిషన్ల పైన దాడి చేసినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. దీనికి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, మా పార్టీ యావత్తు నాయకులందరూ సీఎం గారితో సహా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉన్నది. దానికి పాశ్చాత్య పడవలసినటువంటి అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు పార్టీలకు అతీతంగా ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలను లేదు భౌతికంగా దాడులు చేసే సంస్థలను, వ్యక్తులను ఖండించవలసినటువంటి పరిస్థితి ఉండాలి. కానీ మిగతా మిగతా విషయాలు పెద్దలు మాట్లాడతారు కానీ రెండు మూడు విషయాలు నేను మీ దృష్టికి తీసుకొస్తాను. పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగదీశ్వర్ రెడ్డి అనే ఒక అతను మంత్రిగా, మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఆయన కేసీఆర్కు సొడాబోసి మెప్పు పొందే నాయకుడిగా ఉన్నటువంటి అతను నిన్న మాట్లాడే ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడండి? మాతో నా ఆయుధాలు ఉన్నాయి, మేము ఇంకా రెండు మూడు ఛానళ్ళ పైన దాడి చేయాల్సినటువంటి అవసరం ఉంది, మా గురించి మా బహిర్గత మా రహస్యాలను మా విషయాలను బయట పెడితే ఖబర్దార్ అని చెప్పేసిన పద్ధతిలో పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి ఏం చెప్పాలి సమాజం? నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మా రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు తెలంగాణ రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ సలహా మేరకు సమన్వయం పాటిస్తూ ఉన్నారు. కానీ ఆయన మాట్లాడేటువంటి తీరు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఉడికిపోతున్నటువంటి పరిస్థితి. చాలా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీడియా పైన దాడి కాదు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, పోలీసు వాళ్ళు కూడా మాకేం చేయలేరు అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఏం చేయలేరు అంటున్నారు. నేను ఈ సందర్భంగా చెప్తున్నా జగదీష్ రెడ్డికి, జగదీష్ రెడ్డి గారు మీరంటే మాకేం కోపతాపాలు కాదు, కానీ ప్రజా స్వామ్యంలో ప్రజాయుతంగా ప్రజా మీడియా పైన మీరు దాడి చేస్తే బిడ్డ నువ్వు అనుకోవచ్చు, నిన్ను ఓ సినిమాలో ఈడ్చుకొచ్చి రామరెడ్డిని ఈడ్చుకొచ్చు ఈడ్చుకొచ్చినట్టుగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మీడియా పైన దాడులు చేస్తే అలాంటి పరిస్థితి తీసుకురాకని చెప్పి చెప్తా ఉన్నాం. శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడతారు, మేము అట్టే చేస్తాం. మా గురించి ఎవరైనా తప్పుడు ప్రచారం చేసినా, మా కేటీఆర్ గురించి తప్పుడు ప్రచారం చేసినా, మా కేసీఆర్ గురించి తప్పుడు ప్రచారం చేసినా, నేను శ్రీనివాస్ గౌడ్ గారిని సూటిగా చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సిగ్గు లజ్జ ఉంటే కేటీఆర్ కేసీఆర్ తప్పులు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ మీడియా ఆ తప్పులను ఎత్తి చూపితే మీడియా పైన దాడి చేస్తామని చెప్పి సిగ్గు లేదా నీకని చెప్తా ఉన్నాను. ఈ సిగ్గుమైన పని కాదా అని చెప్తా చెప్తా ఉన్నాను. అందుకని ఈ మీడియా పైన జరుగుతున్నటువంటి దాడులతో సంబంధించినటువంటి ఇంకో విషయం, షాద్నగర్లో కొంతమంది ఇంకా ఇంకా దాడులు చేస్తామని చెప్తే చెప్పి అంటున్నారు. మాకు నిజంగా శంకరన్న ఆదేశాలు ఇస్తే షాద్నగర్లో మీడియా పైన కానీ స్వేచ్ఛాయుతంగా మాట్లాడే స్వేచ్ఛ మీద దాడి చేస్తే బిడ్డ షాద్నగర్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా షార్ప్గా ఉంటారు. మా నాయకుడు ఆదేశ ఆదేశం ఇస్తే బట్టలు కూడా తీసి రోడ్డు మీద తిప్పుతాం బిడ్డ మీకు. కాబట్టి ఈ అవాకు చవాకు మాటలు మానుకోవాలని, గతంలో పరిపాలన చేసేటువంటి మంత్రులుగా మాట్లాడేటువంటి విషయాన్ని మీరు ఉపసంహరించుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలో శాంతియుతంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ప్రజా పరిపాలనలో శాంతియుతంగా ప్రజలందరూ స్వేచ్ఛను ఈరోజు స్వేచ్ఛతంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. మీలాగా ధర్నా చేస్తేనో నిరసన తెలియజేస్తేనో మీ ప్రభుత్వంలో ధర్నా చౌకులు తీసేసిండ్రు, మాట్లాడే వాళ్ళ పైన కేసులు పెట్టిండ్రు, మీడియా పైన కేసులు పెట్టి మీరు రౌడీ షీటర్గా నమోదు చేసినటువంటి చరిత్ర మీది, జైలు పంపించినటువంటి చరిత్ర మీది. కానీ మా ప్రభుత్వం ఈ సమాజంలో అందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది, ఈ సమాజంలో మీడియాకు ప్రశ్నించే హక్కు ఉంది, ఈ సమాజంలో నిరసన తెలియజేసే హక్కు ఉంది, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలనలో వాళ్లకు ఏ విషయంలో అడిగే హక్కు ఉందని చెప్పేసి స్వేచ్ఛాయుతమైనటువంటి పరిపాలన ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీకు మాకు తేడా అది. అందుకని టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులారా మీడియా పైన నాయకుల పైన అవాకు చవాకు మాట్లాడి సర్వ సమాజంలో సిగ్గుమాలిన మాటలు మాట్లాడితే, అన్పార్లమెంటరీ పద్ధతులు మీరు మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది తీసుకురాకండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను.